ఏంటి ఈ చేపని ఇలాగా టబ్లో వేసి ఉంచాను అనుకుంటున్నారా? దీని పేరు కొర్రమీను అంటారండి. ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్లో అవైలబుల్ ఉంటుంది. నాకైతే ఫేవరెట్ ఇది. ఇది చాలా బాగుంటుందండి, ముక్క కూడా సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇప్పుడు దీన్ని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. హాయ్ హలో ఎవ్రీవన్, చూస్తున్నారు కదా నా ముందు ఈ డెలిషియస్ రెసిపీ అయితే అదిరిపోతుందండి. కలర్ఫుల్గా ఉంది, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అండ్ చూస్తుంటేనే నోరూరుతుందండి ఈ కర్రీ, కొర్రమీను కర్రీ. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు ఈ కొర్రమీను కర్రీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు ఈ ఫిష్ కర్రీ వండడానికి ముందుగా ఫిష్ని అయితే క్లీన్ చేసి పెట్టేసుకుందామండి. చూసారు కదా ఈ ఫిష్ ఎంత లైవ్ ఫిష్ తెచ్చిపెట్టాను మీకు. ఇది నైట్ మాకు ఒకరు రిలేటివ్స్ ఇచ్చారు. ఇది మార్నింగ్ ఫ్రెష్గా చేద్దామని వాటర్లో వేసి ఉంచాను దీన్ని. అంటే ఫ్రిడ్జ్లో పెట్టేదానికంటే ఇలాగా వాటర్లో వేసి ఉంచి మార్నింగ్ చేసుకుందాం ఫ్రెష్గా అని చెప్పి తీసానండి. సో ఇప్పుడు ఈ ఫిష్ క్లీనింగ్ అయితే మా అత్తగారు చేసేయడానికి రెడీ అయిపోయారు. సో ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా దీన్ని క్లీన్ చేసేసుకోవాలి నీట్గాను. అండ్ కొర్రమీను క్లీన్ చేయడానికి అయితే కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే పైన బాగా జిగురుగా వస్తూ ఉంటుంది క్లీన్ చేసే కొద్దీ. కానీ టేస్ట్ అయితే అదిరిపోతుందండి ఈ ఫిష్ కర్రీ. ఇది క్లీన్ చేస్తున్నంతసేపు కూడా ఇది బ్రతికే ఉంటుంది. అండ్ దీన్ని తల కోసేంత వరకు కూడా ఇది ఇంకా మెదులుతూనే ఉంటుంది. కానీ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి, ముక్క కూడా చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. సో ఈ విధంగా రా సాల్ట్ అంటారు కదా, కల్లుప్పు కానీ లేదంటే ఏదైనా బాగా పెట్టి క్లీన్ చేస్తేనే ఇది మంచిగా జిగురు అనేది వదులుతుంది. లేదంటే చాలా జిగురు ఉంటుందండి క్లీన్ చేసే కొద్దీని. ఇలా నీట్గా జిగురు అంతా పోయేంత వరకు మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి దీన్ని, లేదంటే కొంచెం నీచు స్మెల్ అనేది వస్తుంది. ఇది మెయిన్గా సమ్మర్ సీజన్లో బాగా దొరుకుతుందండి ఇది. అండ్ కోనసీమ జిల్లాల్లో అయితే, గోదావరి జిల్లాలో అయితే ఇంక చెప్పక్కర్లేదు, మంచిగా దొరుకుతుంది, ఎక్కువ అవైలబుల్ ఉంటుంది. చూసారు కదా, ఇది ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయినా కూడా అది ఇంకా మెదులుతానే ఉన్నది. సో ఇప్పుడు దీన్ని ముక్కలు కట్ చేసుకోవాలి. సో ఇలా నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసారు. ఇప్పుడు దీన్ని ముక్కలు కట్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని నీట్గా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది ఇంకా క్లీన్ చేసుకోలేదు, ముక్కలు ఇంకా క్లీన్ చేసి నీట్గా పెట్టేసుకోవాలి. కొంచెం కళ్ళు ఉప్పేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్కి అయితే ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి మస్ట్ అండ్ should అండి. అండ్ మసాలా కోసం మీకు ఆల్రెడీ తెలుసు, ధనియా, జీలకర్ర, చెక్క మొగ్గ, వీలైతే గసగసాలు అండ్ వెల్లుల్లి వేసుకోవచ్చు. అండ్ చూసారు కదా ఈ ఫిష్ ముక్కలు ఇలా నీట్గా క్లీన్ చేసుకుని ఈ ముక్కలు ఇలా రెడీ పెట్టుకోవాలి. అండ్ చింతపండు కూడా నానబెట్టి ఉంచుకోవాలి ముందుగానే ఫిష్ కర్రీ కోసం. సో ఇప్పుడు ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కర్రీకి రెడీ పెట్టేసుకుందాము. సో ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ ఆన్ చేసేసుకుని ఈ ఫిష్ కర్రీ కోసం ఇలాంటి ఒక గిన్నె రెడీ పెట్టేసుకోండి. ఈ గిన్నె చూసారు కదా, కొంచెం ఫ్లాట్గా వెడల్పుగా ఉంటుంది. ఫిష్ కర్రీకి ఇలాంటి గిన్నె అయితే ఇంకా పర్ఫెక్ట్ అండి. ఇలాంటి గిన్నె తీసుకోండి. ఇప్పుడు కొంచెం హీట్ అయినాక చేపల కూరకు కావాల్సిన సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ కొంచెం ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువనే కావాలండి. ఇలా ఆయిల్ వేడెక్కినాక మనం ఇందులో ఆనియన్స్, అదే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత వేగడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇందులో కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు త్వరగా వేగడానికని చెప్పి ఇందులో కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇవిగా ఇవి కాస్త ఫ్రై అవుతున్నాయి కదా, ఇందులో ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం వేసుకోండి. కర్రీకి సరిపడా అయితే నేను ఇందులో వేయలేదు, మీరు కావాలంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా ఉప్పు వేసేసిన తర్వాత ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్కి ఆనియన్స్ కొంచెం ఇలా ఫ్రై అయినాయండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసి మూత పెట్టేసుకోండి. ఇంకాస్త ఫ్రై అవ్వాలి కదా. సో మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి చూసిన తర్వాత ఇవి ఇంకొంచెం ఫ్రై అయినాయి. ఇలా ఇంకా కొంచెం కలర్ వస్తే మన గ్రేవీ టెక్స్చర్ అనేది బాగా వస్తుందండి. ఇలా ఒకసారి తిప్పి పెట్టేసుకొని మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, లేదంటే గిన్నెలో అడుగు పట్టేయడం వల్ల కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సో ఇవి కాస్త ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులో ఇప్పుడు చేపల కూరకు కావాల్సిన పసుపు అయితే యాడ్ చేసుకోండి. అంటే చేపల కూర కాబట్టి కొంచెం నీచు స్మెల్ వస్తుంది కాబట్టి అందుకని కొంచెం ఎక్కువ పసుపు యాడ్ చేసుకోండి. అండ్ నేను మళ్ళీ కొంచెం ఉప్పు అయితే యాడ్ చేశాను ఇందులో. సో ఇవి వేగిపోయినాయి కదా, ఉప్పు పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కూరకు సరిపడా కారం యాడ్ చేసుకోండి. చేపల కూర కొంచెం ఘాటుగానే ఉండాలి, కారంగా ఉంటేనే బాగుంటుంది. అండ్ పచ్చిమిర్చి కూడా ఎక్కువైనా యాడ్ చేసుకోండి, సరిపోకపోతే నేనైతే మధ్యలో కూడా యాడ్ చేసుకుంటాను. సో ఇప్పుడు కూరకు సరిపడా కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం అది ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు చేప ముక్కలు యాడ్ చేసుకోవాలి. చేప ముక్కలు కూడా జాగ్రత్తగా వేయండి, విరిగిపోకుండా నీట్గా వాటిని అరేంజ్ చేయండి కర్రీలో. ఇలాగా నీట్గా ముక్కలు నీట్గా దేనికి దానికి సెపరేట్గా వేసుకోండి, నీట్గా పెట్టుకోవాలి. అప్పుడే మనకి ముక్క బ్రేక్ అవ్వకుండా విడివిడిగా మంచిగా ఉడుకుతాయి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇందులో ఇలా ఒక్క నిమిషం వేగనివ్వాలి కర్రీలో. ఇవి వేగిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకుని పెట్టుకుందాం.
సో ఇప్పుడు ముక్కలు యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక్కసారి ఇది ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇది గరిటె పెట్టి తిప్పకూడదు, ఇలాగా గిన్నెని తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాము. కొంచెం ముక్క మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అండ్ మీకు కారం సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి, కారం వేసుకోండి సరిపోకపోతే. అండ్ ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు అలా వదిలేయాలి, అలా మరగాలి. ఇది ఇప్పుడు మగ్గ మగ్గాలి ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు ఇది టెన్ మినిట్స్ మగ్గడానికి మూత పెట్టేసి అలా వదిలేద్దాము. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన మసాలా అయితే రెడీ చేసేసుకుందాము. ఇందులో ఆల్రెడీ చెప్పాను కదా, వెల్లుల్లి, ధనియా, జీలకర్ర, చెక్క, మొగ్గ నేను తీసుకున్నాను. ఇది దంచి పెట్టేసుకోవాలి. ఇలా నేను రోట్లో అయితే దంచి పెట్టుకుంటున్నాను. నాకు రోట్లో దంచుకుంటే ఆ టేస్టీ ఆ టేస్ట్ బాగుంటుంది అని చెప్పి నేను రోట్లో దంచుకుంటాను. సో ఇప్పుడు ఇది కొంచెం దంచి పెట్టేసుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్ అక్కర్లేదు, కొంచెం బరకగా దంచుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఇది దంచి పెట్టేసుకున్నాను కదా, మరి ఫైన్ పేస్ట్ అక్కర్లేదు, కొంచెం బరకగానే దంచుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని తీసి పెట్టేసుకుందాము ఒక ప్లేట్లోకి. ఇది కర్రీ కొంచెము ఉడికినాక చింతపండు అది యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ మసాలా అనేది మనం అందులో యాడ్ చేసుకోవాలి. మసాలా కొంచెం యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుందండి.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాము. ఇందులో ఇది కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు ఇందులో చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. మరీ వాటరీగా కాకుండా కొంచెం చిక్కగానే తీసి పెట్టుకోండి. చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి నార్మల్గా గిన్నె తిప్పండి, గరిటె పెట్టి కలపకుండాను. అది ఒకసారి మళ్ళీ ఫైవ్ మినిట్స్ మగ్గాలి కాబట్టి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఉంచుకోవాలి. కొంచెం చింతపండు రసం అనేది ముక్కలకు పట్టాలండి. ఒక టూ మినిట్స్ దీన్ని వదిలేద్దాం. సో ఒకసారి మూత తీసి చెక్ చేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ ఒక నేను ఒక రెండు మూడు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా కర్రీకి బాగుంటుంది పచ్చిమిర్చి ఉంటే బాగుంటుంది అని చెప్పి, మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇది ఇంకా ఒక టూ త్రీ మినిట్స్ మగ్గాలండి ఇది.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాము. అంటే చింతపండు యాడ్ చేసిన తర్వాత ఇందులో మనం ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు సరిపోకపోతే ఉప్పు సరిపడా యాడ్ చేసుకోండి ఇప్పుడే. అండ్ ఊరికే గరిటె పెట్టి ఎక్కువ తిప్పకండి, ముక్క విరిగిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మనము ఇలా గరిటె పెట్టి కంటే ఇలా కళాయి ఇలా తిప్పుకోవడం మంచిదండి. అండ్ తర్వాత ఇది ఇంకా కొంచెం పులుసుగా ఉంది కదా, ఇది ఇంకాస్త మరిగాక అప్పుడు ఇందులో మనం నూరు పెట్టుకున్న మసాలా ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను మసాలా అనేది యాడ్ చేసేసుకున్నాను. ఇది కొంచెము కలవాలి కదా కర్రీలో. ఇప్పుడు టూ మినిట్స్ మగ్గనిద్దాము. సో చూడండి, ఇది చక్కగా ఉడికిపోతుంది కర్రీ. ఇప్పుడు ఇందులో మనము ఫైనల్గా కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇంకా యాడ్ చేసుకోలేదు. చూస్తున్నారు కదా, ఇది చక్కగా ఉడికిపోతుంది. అండ్ ఫైనల్గా మనం ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర ఇందులో యాడ్ చేసేసుకోవాలి. సో అవి కట్ చేసి పెట్టుకోండి. ఫ్రెష్ కరివేపాకు అయితే ఇంకా మంచిదండి. సో నేను ఫ్రెష్ కరివేపాకు అండ్ కొత్తిమీర అయితే నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇలా నీట్గా వాష్ చేసుకుని నీట్గా దీన్ని తురుము పెట్టుకోవాలి. నీట్గా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఫ్రెష్గా కరివేపాకు యాడ్ చేసుకుంటే ఆ స్మెల్ అయితే అదిరిపోతుందండి ఆ కర్రీలో. సో చూసారు కదా, ఇది నీట్గా ఇలా కడిగేసుకుని ఇప్పుడు దీన్ని చాప్ చేసుకుని కర్రీలో వేసేద్దాము. ఇప్పుడు నేను ఇందులో కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కొత్తిమీర అయితే ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఈ కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అయితే ఇంకా బాగుంటుందండి. ఫ్రెష్ కరివేపాకు వేసాను కాబట్టి. అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని అండ్ ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో నాకు ఈ కర్రీ ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపోతుంది. లేదు మీకు కొంచెం పులుసుగా కావాలనుకుంటే మీరు ముందుగానే ఆఫ్ చేసి పెట్టుకోవచ్చు స్టవ్. నాకు ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి నేను ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఫైనల్గా డిష్ అయితే రెడీ అయిపోయిందండి. కొర్రమీను కూర అంటేనే సూపర్ ఉంటుందండి. ముక్కలో కూడా ఎక్కడ ఎక్కువ ముళ్ళు ఉండవు, ఒకటే ముళ్ళు ఉంటుంది. సో కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఇది సీజనల్గా దొరికేది కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి ఈ కర్రీ. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. అండ్ ఈ కర్రీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా కర్రీ ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. కొర్రమీను కూర అదిరిపోతుందండి. ఇది సమ్మర్లో దొరికేది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి.
సో కర్రీ అయిపోయిన తర్వాత కొంచెం టేస్ట్ చేద్దామని చెప్పి ఇలా ఒక ప్లేట్లో కొంచెం రైస్ అయితే తీసుకున్నాను. ఒక చేప ముక్క కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి ఇందులోను, దాంతోపాటు తింటే ఫ్లేవర్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. సో ఈ పక్కన చూసారు కదా, ఒక బౌల్లో వేరే కర్రీ కూడా ఉంది. అది దొందుల కర్రీ అండి. నాకు మా చిన్నత్తయ్య వేసి ఇచ్చారు. అది కూడా నాకు ఫేవరెట్ డిష్ అండి. చూసారు కదా, రెండు కూడా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. రెండు టేస్ట్ చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. సూపర్ ఉన్నాయి రెండు కర్రీస్ కూడాను. అండ్ కొర్రమీను అయితే పీస్ ఎంత బాగుందోనండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. అండ్ ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి and subscribe. Thank you for watching.